రోజు ఏఐసిసి అగ్రనేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు అహ్మద్ హుస్సేన్ గారు, అలాగే ఇందాదుల్లా గారు, అలాగే అష్రఫ్ గారు, అలాగే నాయకులు వారందరి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నాయకులందరినీ కోరుకుంటున్నాను.
అన్నా ఖర్చు కట్టారు.
सबसे हाथ पकड़ ले, हाथ डालो तुम्हें भी।
అన్నా. आबा, आबा.
हाथ डालो।
Happy birthday.
Sonia Gandhi గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేస్తున్నాం. జన్మదిన శుభాకాంక్షలు సోనియా గాంధీ గారు. తీసి కేక్ తీసి ఇందాదుల్లా ఖాన్ గారికి మొదటి కేక్ తినిపించాల్సిందిగా. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి 79వ జన్మదిన సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య ఈరోజు ఘనంగా కేక్ కట్ చేసి ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు అహ్మద్ హుస్సేన్ గారు, ఇందాదుల్లా ఖాన్ గారు, అష్రఫ్ గారు, ఆరిఫ్ గారు, ఇతర నాయకులందరూ కూడా ఈరోజు ఘనంగా ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని విషయాలు, అంటే గత వారం 10 రోజులుగా మనం ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో చూసుకున్నట్లయితే, గతంలో 2014కి ముందు మనం చూసుకున్నట్లయితే ఈ దేశంలో దాదాపు 12 టెలికాం కంపెనీలు ఉండేటివి. అందులో ఇప్పుడు చూసుకున్నట్లయితే కేవలం 3 కంపెనీలు మాత్రమే టెలికాం రంగంలో ఉన్నాయి. అంటే దాదాపు 12 కంపెనీలు ఉన్నటువంటి టెలికాం రంగంలో వేల మంది ఉద్యోగులు, లక్షల మంది ఉద్యోగాలు చేసేవారు. కానీ నేడు ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆయన మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆయన చేసింది ఏమంటే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాల్ని తీసేస్తూ పోయారనమాట. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొన్న ఇండిగోలో చూసుకున్నట్లయితే 2014కి ముందు దేశంలో 7 ఎయిర్లైన్స్ కంపెనీలు ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కేవలం 2-3 ఎయిర్లైన్స్ కంపెనీలలోనే ఉద్యోగాలు తీసేస్తూ ప్రజలను ఏ విధంగా దోచుకుంటున్నారో మనము ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. ఇలాంటి దోచుకునేటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానిగా ఈ దేశాన్ని పాలించేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డేను జరుపుకుంటున్నారు. శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకురాలని చెప్పేసి ఫోర్బ్స్ పత్రిక 2007లోను, 2013లోను ప్రపంచ వ్యాప్తంగా కూడా జరిపిన సర్వేల్లో మూడవ స్థానంలో ఆమెను పేర్కొన్నారు. అలాంటి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడంతో పాటు ఆ రోజు ఆమె అధ్యక్షతన భారతదేశ అధ్యక్షురాలిగా కాంగ్రెస్ పార్టీకి ఆమె ఆధ్వర్యంలో నడపబడిన మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము ప్రపంచంలో చాలా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో చాలా దగ్గర మొదటి స్థానాల దగ్గరకు వెళ్ళిన, ప్రపంచ దేశాలతో పోటీ పడిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఇది ఎలా సాధ్యమైందయ్యా అంటే శ్రీమతి సోనియా గాంధీ వల్లనే సాధ్యమైందని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటా ఉన్నాం. శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పునస్కరించుకొని ఇక్కడ మేమందరం కూడా ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కలకాలం ఆమె ఆరోగ్యంతో పాటు, ఆయు ఆరోగ్యాలతో పాటు కలకాలం సుఖ సంతోషాలతో వారు, వారి కుటుంబం ఉండాలని చెప్పి ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ అల్లాను, భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియమైన నేత సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనము ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్లో అక్రము, ఏజాజు, అదేవిధంగా మా బావ, మా రెడ్డి గారు, మా ఇందాదుల్లా భాయ్, సులేమాన్, అహ్మద్ అన్న, గాంధీ అన్న అందరూ తదితరులు పాల్గొన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మా కదిరిలో నియోజకవర్గంలో ఉన్న నాయకులు ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ఉన్న నాయకులు పని చేయడం లేదు. మా యొక్క ఇచ్చిన ఇన్ఛార్జు ఈ యొక్క ఏ వేడుకలు జరుపుకోవడం లేదని మేము అదేవిధంగా మా డిస్టిక్, నేను డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా, మైనార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. అందుకు ముఖ్యంగా ఈ కార్యకర్తలన్నీ ఇన్ఛార్జ్ అనే అతి వ్యక్తే జరిపించాలి. కానీ ఆ వ్యక్తి అనేది యాక్టివ్గా లేడు కారణంగా మేము ఇట్లాంటి ప్రోగ్రాంలని మేమే చేసుకుంటున్నాం. ముఖ్యంగా మా కదిరి కావాల్సింది మెయిన్గా నాయకులు. మాకి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసిపోయే నాయకులు కావాలని, అదేవిధంగా కాంగ్రెస్ ఎప్పుడు కానీ మంచి కోరుతుందని, చిచ్చు పెట్టే బీజేపీకైనా ఈ కాంగ్రెస్ ఎంతో మేలని ప్రజలు ఇప్పుడే తెలుసుకున్నారు. వచ్చే కాలం కాంగ్రెస్దే అని మరో మన ముఖ్యంగా నేను చెప్పుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం, కులాల మధ్య చిచ్చు పెట్టే బీజేపీ నాయకులతో మేము అన్నీ చూసి చూసి జనాలు విరక్తి పొందారు. అందుకోసం వచ్చే నాయకత్వం అంతా మా రాహుల్ గాంధీదే అని ప్రజలందరూ తెలుసుకున్నారు. నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్ అని, మనమందరం కాంగ్రెస్లో ఉన్నామని మరొక్కసారి ఈ వేదిక విధంగా చెప్పుకుంటున్నాం. మా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. అంతే. నమస్కారం.
కదిరి పట్టణ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, చిన్న చిన్న కార్యకర్తలకి నా మనసు పూర్తిగా ఇందాదుల్లా ఖాన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు మన కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి జిఎస్ అహ్మద్ హుసేన్, చిల్మత్తూర్ మోహన్ గాంధీ, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖుదాబకష్, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్రమ్ బేగ్, బాబా ఫఖరుద్దీన్, కృష్ణారెడ్డి అన్న, ఇర్ఫాన్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం వేడుకలు జరిపించుకుంటున్నాము. ఇది నాకు ఎలా భావిస్తున్నానంటే, నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిందే వచ్చింది. ఒకటి ఏంటంటే, చాలామంది పూజకి పనికిరాని పూలు నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రద్దు అయిపోయిన 2000 రూపాయల నోటుతో సహా సమానంగా ఉండేవాళ్ళు సోనియా గాంధీ గారికి ఇటాలీకు చెందినవారు, ఇటాలీకు చెందినవారు అంటారు. సోనియా గాంధీ గారు ఇటాలీకు చెందిన వారే వాస్తవమే. బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు కూటమికు చక్క భజన చేసే నాయకులకి నేను ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు దీనికి సమాధానం చెప్పాలా? మీరు మగోళ్ళు అయితే దీనికి సమాధానం ఇవ్వాల, మహిళలు ఉంటే ఇంట్లో ఉండాలా, లేదా గాజులు తొడుక్కున్నారా లాగా ఉంటే నాకు సమాధానం ఇవ్వాల. అయ్యా, సోనియా గాంధీ గారు ఇటాలీకి చెందిన వారే, రాజీవ్ గాంధీతో వివాహం చేసుకున్నారు. తర్వాత మన భారతదేశ ప్రజల కోసం తన భర్త ప్రాణాలు త్యాగం చేసింది. చేసిందా లేదా? మీరు ఎవరికన్నా విచారణ జరిపించుకోండి. మీ నరేంద్ర మోడీ కానీ, మీ చంద్రబాబు నాయుడు కానీ, మీ అమిత్ షాతో కానీ ఎవరితోనా విచారణ జరిపించుకోండి. శ్రీమతి సోనియా గాంధీ గారు తన భర్త ప్రాణాలు భారతదేశ ప్రజల కోసం ప్రాణాలు త్యాగం చేసిందా లేదా? మీ బీజేపీలో ఎవరన్నా ప్రాణాలు త్యాగం చేసింటే చెప్పండి. నేను నా జీవితం అంతా సన్యాసం తీసుకుంటా, రాజకీయంగా సన్యాసం తీసుకుంటా. అయ్యా, మీరు కూడా ఏంది మగోళ్ళు? నన్ను మిమ్మల్ని మగోళ్ళు అనడానికి సిగ్గు వస్తుంది. ఎవరికి తెలియకుండా 2000 రూపాయల నోట్లు రద్దు చేశారు. ఎవరికి తెలియకుండా జిఎస్టీ ప్రవేశపెట్టారు. ఎవరపు సొమ్ము అవి?
మీకు దమ్ము ఉంటే, మీరు నిజమైన మగోళ్ళు ఉంటే, మీకు రాజకీయ అనుభవం ఉంటే బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపించండి. ఈవీఎం ద్వారా రద్దు చేసి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపిస్తే అప్పుడు మీకు ఎంతమంది అభిమానిస్తారో ప్రజల్లోకి తెలుస్తుంది అని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రతి ఒక్క చిన్న పెద్ద అందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటూ.